ఇంటి పక్క పని ఉంటుంది. అగ్గిలో పొగేసినట్టు ఎప్పుడు చిన్న పంట. నాకు వరకు రాకనే మంచిగా. సార్ ఉన్నాడా ఇంటికాడ? నేను పోతా సార్కు మరి.
ఇక అప్పుడు
అద్దు
ఇక
అద్దురా.
రేపు వస్తుంది, రేపు కనుక్కోవాలి.
ఏయ్, మీరు
రెండు సార్లు ఉంటుంది కావచ్చు.
అది మా అన్న బిడ్డ అది.
కాకపోతే ఈ
మా చిన్న బిడ్డ.
పెట్టుకొని మన దిక్కు అత్తాండు. గొల్ల గొల్ల వారం, ఎర్రగొల్ల వారం, అందరు సముద్రం చల్లబోసింది కానీ నేను పోయలే. అందుకే నీకు అవన్నీ చెప్పినా తిను, మంచి పాలు ఇచ్చినావా? ఇక పోతా. అంతేనా? మరి ఎర్రనాడు రాజమల్లయ్య మూడు మేకలు ముట్టించుకొని మొత్తం మారు మారు దెబ్బలు కొట్టించిండు. మరి భగవంతుడు ఇచ్చినవా పుట్టకాని నుంచి ఎర్రనాడు ఎర్రనాడు లోకిళ్ళకు ఆడిపోయి భగవంతుడు మళ్ళీ ఏనైనా వీడికి ఎట్లా పోతున్నాడు?
నేను గొల్ల సాల సత్యం చూసిన మూడు మాకల బుద్ధి ఆయన కాడ ఆగుతలేదు. పెళ్ళం దగ్గర సత్యం లేకపోతే మొగం దగ్గర భక్తి ఉండాలి. మొగం దగ్గర సత్యం లేకపోతే పెళ్ళం దగ్గర భక్తి ఉండాలి. మరి ఇద్దరాలు మొదలు ఎట్లుంటారు? ఇవాళ మూడు మాకల ముత్తక్క దాని దగ్గర సత్యం లేదు. కానీ మొగని ఎరుగు పోతా మందకాడికి పోతా వాని గుణం చూస్తాడు భగవంతుడు. ఒరి భగవంతుడు దేవుడు మల్లయ్య. భగవంతుడే దేవుడు మల్లయ్య. మందతో వాడు వస్తూ ఉన్నాడా? దేవదేవుని మందాలున్నాయా? దేవుని గొల్ల మందాలున్నాయా? మందకాడికి వస్తా ఉన్నాడా? ఓ ముత్తానా? శనార్థి, శనార్థి.
శనార్థి చెంట ఉందా? దూరం మంచి లేదు అయిపోయా.
ముత్తానా? నువ్వు మూడు మాకల ముత్తి మొగనివా?
నేనే.
కిచ్చక మొగనివా? ముత్తానా?
దూరం ఉండు, దూరం ఉండు.
దూరం ఉండన్నా.
నా మందకు రోగం వస్తుంది.
ఓ, నీ మంద అసలు నీకు ఏ పాటు ఉంటుంది మంద?
నువ్వు ఏ పాటు ఉంది అనుకుంటున్నావు?
ఓ, 500 మంద ఉందా?
ఏ, నేను పెద్ద మనిషిని, మంద మీద నాది ఏ పాటు రేంజు.
నేను చూసి మాట్లాడాలి.
అయితే ఓ 1000 ఉండొచ్చు.
అవి పిల్లలే.
పిల్లలేనా? అయితే నీ మంద 10,000 మంద కావచ్చు.
ఆ పిల్లలకు పిల్లలు పుట్టి ఇంకా పిల్లలే గంతున్నాయి.
అంతే.
అంతేనా? మరి లెక్కలేదు 1.25 లక్ష మందనా?
ఏ, కాదు, ఇంత బచ్చావి.
మరి.